హాయ్ అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్ చెప్తున్నాను సార్. ఈ రోజు మీ ముందుకు టొయోటా Etios రెండు తీసుకొచ్చాను. ఇది లివా సార్, వీడి వేరియంట్, తొంభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్, రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెల. ఇది కూడా సేమ్. ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెల జీడీ, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నార్మల్ నార్మల్ వీల్స్ వస్తాయి సార్. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది ఈ బండి వచ్చేసి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తొంభై రెండు వేల కిలోమీటర్లు సర్వీస్ రికార్డు, టూ కీస్ available ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. చాలా నీట్గా ఉన్నాయి. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఏది రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు అన్ని ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు. దీని ధర వచ్చేసి ఫైనల్ రేట్ చెప్తున్నాను సార్, నాలుగు లక్షల డెబ్బై వేలు ఫైనల్ రేటు. నాలుగు లక్షల డెబ్బై వేలు ఫైనల్ రేట్గా ఢిల్లీలో చెప్తున్నారు. కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది. కంటైనర్ ఛార్జ్ మీరు అక్కడికి వచ్చాక ఇవ్వాల్సి ఉంటుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాయ్ వీల్స్ కానీ, ఫుల్ వీడియో ఆల్రెడీ మన వీడియో యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది సార్, చూసుకోండి. V D variant, top end variant, Etios Liva, excellent and excellent condition లో ఉంది. ఇది వచ్చేసి డైరెక్ట్ కస్టమర్ బండి సార్. ఇది కూడా జీడీ వేరియంట్, రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెల, సెకండ్ ఓనర్ బండి, తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు సర్వీస్ రికార్డు నడిచినటువంటి సార్. చాలా నీట్గా ఉంది బండి అయితే. Elephant grey colour, G D, two air bags ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్, ఇంకేది రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు. బ్యాక్ గ్లా బ్యాక్ టైర్స్ వచ్చేసి వందకి అరవై శాతం అయితే back side back side tyres ఉన్నాయి. బ్యాక్ ఫ్రంట్ సైడ్ టైర్స్ వచ్చేసి వందకి ఎనభై శాతం అయితే ఫ్రంట్ సైడ్ టైర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది బండిది. వందకి ఎనభై శాతం అయితే సీట్ కవర్లు ఉండడం జరిగింది సార్. ఏది రీప్లేస్ కాలేదు. అరి- అన్ని ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి తప్ప. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు చూసుకోవచ్చు. వందకి ఎనభై శాతం కదా బ్యాక్ సైడ్ సీట్ కవర్లు ఉన్నాయి. Power power steering, power windows అన్ని వర్కింగ్ లో ఉన్నాయి సార్. ఏది ఇంత ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, అన్ని ఇక్కడ చేయించేస్తా ఉన్నారు. దీని ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు ఫైనల్ రేట్ చెప్తున్నారు సార్. నాలుగు లక్షల ఎనభై వేలు ఫైనల్ రేట్ చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ రేటే, మాక్సిమం ఫైనల్ రేటే. తగ్గితే అటు ఇటుగా ఒక ఐదు పదివేలు తగ్గొచ్చు ఓనర్తో మాట్లాడితే. అది వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై వేలు ఫైనల్ రేట్ సార్. ఇది వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు ఫైనల్ రేట్. రెండు రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెల బళ్ళు, చాలా నీట్గా ఉన్నాయి. వీడీ వేరియంట్, ఇది జీడీ వేరియంట్ సార్. ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి బళ్ళు అయితే. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ పర్ఫెక్ట్ కండిషన్ సార్. రెండు సర్వీస్ రికార్డు ఉన్నాయి. తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్, సెకండ్ ఓనర్ బండి ఢిల్లీలో. అది వచ్చేసి తొంభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ సార్. ఎక్కడ ఎలాంటి రీప్లేస్మెంట్ లేదు. అది వచ్చేసి ఇది వచ్చేసి ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. మిగతా మైనర్ స్క్రాచ్లు ఉన్నాయి, అవి కూడా చేయించిస్తా ఉన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నా నెంబర్ కాల్ చేయండి సార్. ఫుల్ వీడియోస్ రెండు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఓకే సార్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.